ఈ ఏడాది చివరిలో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల కోసం అభ్యర్థుల ప్రచారం పతాక స్థాయికి చేరుకుంటోంది. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ మరోసారి పోటీలో నిలవగా ఇరువురి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. తొలి విడత ముఖాముఖి చర్చల్లో బైడెన్పై ఆధిపత్యం కనబరిచిన ట్రంప్ రెండో విడతకు సిద్ధం కావాలంటూ సవాళ్ల పర్వానికి దిగారు. ఈ క్రమంలో బైడెన్పై వ్యంగ్యాస్త్రాలు కూడా సంధించారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తన దుందుడుకు వైఖరిని కొనసాగిస్తున్నారు. డెమోక్రాట్ల అభ్యర్థి, ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్కు జరిగిన తొలి విడత చర్చల్లో ఆధిక్యం కనబర్చిన ట్రంప్ రెండో విడత చర్చకు సిద్ధం కావాలని సవాలు చేస్తున్నారు. రెండో విడతలోనైనా ఆధిపత్యం కనబర్చాలని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. తనతో గోల్ఫ్ ఆడడానికి సిద్ధమా అంటూ ఫ్లోరిడాలో నిర్వహించిన సభలో సవాలు విసిరారు. త్వరలో జరిగే రెండో విడత చర్చల్లో బైడెన్ అధ్యక్షుడిగా ఏం సాధించారో ప్రపంచం ముందు నిరూపించుకోవాలని ట్రంప్ డిమాండ్ చేశారు. రెండో విడత చర్చలకు స్థలం, సమయం చెప్పాలని బైడెన్కు సవాలు విసిరారు.
Meanwhile, the radical left Democrat Party is divided in chaos and having a full.
అట్లాంటాలో June 27న జరిగిన తొలి విడత చర్చల్లో బైడెన్పై ట్రంప్ పైచేయి సాధించారు. తర్వాత బైడెన్పై సొంత పార్టీ నేతలే విమర్శలు గుప్పించారు. అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకోవాలంటూ బైడెన్పై ఒత్తిడి తెచ్చారు. ఈ వాదనను తోసిపుచ్చిన బైడెన్ ట్రంప్ను ఎదుర్కొనే సత్తా తనకే ఉందని చెప్పారు. అంత సత్తా ఉంటే తనతో గోల్ఫ్ ఆడేందుకు సిద్ధమా అని ట్రంప్ బైడెన్కు అదే రోజు సవాలు చేశారు. బైడెన్ గెలిస్తే ఆయన చెప్పిన చారిటీకి $10 లక్షలు విరాళంగా ఇస్తానని ట్రంప్ ప్రకటించారు. అయితే గోల్ఫ్ ఆడాలన్న తన సవాలును బైడెన్ స్వీకరించలేరని ట్రంప్ వ్యాఖ్యానించారు. ట్రంప్ సవాళ్లను బైడెన్ బృందం తిరస్కరించింది. బైడెన్ పనీపాటా లేకుండా ఖాళీగా ఏమీ లేరని, అమెరికాకు నాయకత్వం వహించడంలో తీరిక లేకుండా ఉన్నారని పేర్కొంది. ఈ క్రమంలో ట్రంప్పై విమర్శలు గుప్పించిన బైడెన్ బృందం ఆయనొక అబద్ధాలు కోరు అని, పలు కేసుల్లో దోషిగా తేలారని మండిపడింది. కేసుల్లో దోషిగా తేలిన తర్వాత 12 రోజుల పాటు బయటకే రాలేదని విమర్శలు ఎక్కుపెట్టింది. ఇప్పుడేమో నరహంతకులను విందులకు ఆహ్వానిస్తున్నారని మండిపడింది.
Always praying, always believing that joy cometh in the morning.
మరోవైపు అధ్యక్షుడు జో బైడెన్తో పాటు ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ పైన ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కమలా హ్యారిస్ను జో బైడెన్కు బీమా పాలసీగా అభివర్ణించారు. ఇటీవల అధ్యక్ష అభ్యర్థిత్వ మార్పిడిపై డెమోక్రటిక్ పార్టీలో చర్చ మొదలైన నేపథ్యంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. కమలా హ్యారిస్ సమర్థ నాయకురాలు కాకపోవడం వల్ల బైడెన్ను అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి మార్చలేకపోయారని వ్యాఖ్యానించారు.